అందరికీ నమస్కారం. ఈ నెల 15వ తేదీ మా చైర్పర్సన్ గారు కమిషనర్ గారికి ఒక నోటు ద్వారా 22వ తేదీ కౌన్సిల్ సమావేశం నిర్వహించమని తెలియజేసింది. అయినా కొన్ని దాంట్లో కమిషనర్ గారు వరదరాజుల రెడ్డి MLA గారు ఊర్లో లేడు కాబట్టి ఈ సమావేశం జరపలేను అని ఒక లెటర్ ఇచ్చినాడు. ఎంత తప్పిదమంటే కమిషనర్ గారిది, ఈ సమావేశాలకు వరదరాజుల రెడ్డి గారు ఊర్లో లేని దానికి ఎలాంటి సంబంధం లేదు. ఆయన కూడా మా 40 మందిలో ఒక సభ్యుడు వరదరాజుల రెడ్డి గారు, ఎక్సెప్షియో మెంబర్. ఆయన ఏం చైర్మన్ కాదు, సభ అధ్యక్షులు కాదు, ఎక్సెప్షియో మెంబర్. నాలాగనే, మా కాజాలాగా, మా బాలాజీలాగా ఆయన ఒక కౌన్సిలర్ లాగానే, అయితే ఎక్సెప్షియో మెంబరు. అటువంటి వ్యక్తి నేను ఊర్లో ఉండను కాబట్టి, అందుబాటులో లేను కాబట్టి ఈ వాయిదా వేయమని మాకు లెటర్ ఇచ్చినాడు కమిషనర్ గారు. అది ఎంత తప్పుదేమంటే అంత తప్పిదం. ఆయన ఆదేశాల మేరకే ఈరోజు ఈ మీటింగ్ జరపకోకుండా చేసినాడు. ఎక్కడే కానీ నిబంధనలలో MLA గారు ఈ పోస్ట్ ఇది వాయిదా వేయమని కోరే అధికారం కానీ, వాయిదా వేపించే అధికారం కానీ ఎక్కడా లేదు. ఒక చైర్పర్సన్ గారికి మాత్రమే వాయిదా వేయనీకి కానీ, తిరిగి కౌన్సిల్ సమావేశం నిర్వహించడానికి కానీ, లేదా కౌన్సిల్ సమావేశం ఏ రోజు నిర్ణయించాలనే డేట్ ఫిక్స్ చేసే అధికారం కానీ చైర్పర్సన్ గారికే ఉంది. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో, ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో చైర్పర్సన్ గారే ఈ డేటును నిర్ణయించే అధికారం ఉంది. కమిషనర్ గారికి కూడా ఈ డేటు నిర్ణయించే అధికారం లేదు.
ఎందుకు ఈ కౌన్సిల్ సమస్య వస్తుంది సార్?
ఇది ఇప్పుడు ఈ కమిషనర్ వచ్చిన నుంచి ఒక 3 నెలల నుంచి ఎప్పుడైతే ఈ కమిషనర్ను మాకు ఈ కమిషనర్ దరంగాడు పంపించాలనే ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు, అది తెలుసుకొని ఈ కమిషనరు ఆ రోజు నుంచి ఈ పరిపాలన పైన సక్రమంగా అవగాహన లేకుండా మా పైన ఆధిపత్య పోరు కమిషనర్ గారు చేస్తున్నారు. ఎందుకంటే ఆయనను ఈ నుంచి పంపించాలని ఉన్నారు. ఆయన ఇప్పుడు తెలుగుదేశానికి తొత్తయ్యి, ఎందుకంటే ఆయన ఈ కమిషనరే ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరికి పోలేకుండాడు, ఈ ఊర్లోనే నన్ను ఈ పోస్టింగ్ చెప్పి పెట్టించుకోవాలనే ఆలోచనతో ఈ 3 నెలల కాలంలో విపరీతంగా అన్ని తప్పులు పనులు చేస్తున్నారు. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ రోజుకి 53 రోజులైంది కౌన్సిల్ మీటింగ్ జరపలేకుండా ఈ కమిషనర్. ప్రతి నెల 1, 2, 3 ఎన్నైనా జరుపుకోవచ్చు. అట్లాంటిది 53 రోజులైనా ఒక్క మీటింగ్ జరపలేకుండా నువ్వు ఫిబ్రవరి నెలలో జరిపినావా? జరపలే. ఈ నెలలో 22 పెడితే ఈరోజు హాజరు కావు. ఇంకెప్పుడుంది? టైం లేదు మనకు. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కుంటుపడతాయి.
ఎన్నో టెండర్లు పిలిచినారు, మార్కెట్ విషయం ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. ఏది కూడా ఈయన అవగాహన రాహిత్యమో లేక వరదరాజుల రెడ్డి గారు చెప్పే విధంగా పరిపాలన సాగించాలనో, చైర్మన్ లేనిది ఈ పరిపాలన సాగుతుందా? నేను లేకపోయినా, వరదరాజుల రెడ్డి లేకపోయినా ఈ పరిపాలన సాగుతుంది. చైర్మన్ లేకపోతే ఈ పరిపాలన సాగదు. అది తెలుసుకోవాలి ఈ కమిషనర్ గారు. ఇట్లా నిరంకుశ పాలన. మేమైతే పై అధికారులకు తెలియజేసినాం, సిడిఎంఏ గారికి చెప్పినాం, కలెక్టర్ గారికి తెలియజేసినాం, ఆర్డీఎంఏ గారికి కూడా. ఆర్డీఎంఏ గారు కూడా స్పందించినారు. ఒకసారి కౌన్సిల్ మీటింగ్ అజెండా ఇష్యూ అయినాక ఆ అజెండాలో కమిషనర్ గారు రావాలా తప్పకుండా. ఒకవేళ ఆయన రాని పక్షంలో ఎంఈ గారికి అలాట్ చేయొచ్చు పవర్స్, కౌన్సిల్ మీటింగ్ మీరు జరపండి అని. అది కూడా చేయకోకుండా ఏ అధికారిని కూడా అడ్డుకున్నాడు. ఎవరికి పవర్స్ డెలికేట్ చేయలేనా. ఎంత తప్పిదమంటే అంత తప్పిదం. ఇంతమంది ప్రజాప్రతినిధులను, చైర్మన్ను అగౌరవపరుస్తున్నాడు. దీనిపైన కోర్టుకు పోతాం, ఈయన పైన ఇవన్నీ కూడా చేస్తాం. కోర్టుకు పోయి ఇతన్ని కోర్టుకు లాగే ప్రయత్నం కూడా చేస్తాం. చట్టరీత్యా ఈయన పైన ఏ చర్యలు అయితే తీసుకోవాలో, ఏదైతే కోర్టు కానీ అధికారులకు కానీ ఎంత దూరమైనా ఇతని పైన ప్రయాణం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.